శరణమయ్యప్ప. స్వామి, అలాగే తెలుసో తెలియక చేస్తే కొన్ని తప్పులు ఓకే, బట్ తెలిసి కూడా మా దీక్షలో ఉన్నప్పుడు మద్యం సేవించినా లేకపోతే పరస్త్రీ సంబంధం పెట్టుకుని ఎలాంటి పర్యవసానాలు ఉంటాయి తర్వాత?
చేయకూడదు స్వామి. అవి అట్లా లేవు. అవి చాలా ninety nine point nine percent నేను ఎప్పుడు వినలేదు, అవి చేయరు కూడా. ఆ భయం అయితే జనాలకు ఉంది, అలాంటి తప్పుడు పనులు చేయరు. ఎవరు కొంతమంది చేస్తున్నారంటే వాళ్ళు మూర్ఖత్వంతో చేస్తుంటారు, కానీ నేను చూసినంత వరకు ఇప్పటివరకు ఎవరిని చూడలేదు స్వామి. మీరు చెప్పిన ప పద్ధతుల్లో ఎవరిని చూడలేదు. ఖచ్చితంగా అయ్యప్ప తత్వం అంటే మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం చాలా నియమాలతో చేస్తున్నారు. కర్ణాటకలో ఉన్నారు, బెంగళూరులో ఉన్నారు, ఐదు రోజులు మాలేసుకొని పోతారు, రెండు రోజులు మాలేసుకొని పోతారు, పదకొండు రోజులు మాలేసుకొని కాదు స్వామి. నలభై ఒక్క రోజులు మండల దీక్ష చేస్తే మనిషిలో పరివర్తన కలుగుతుందనే ఉద్దేశంతోనే మండల దీక్ష అంటే. నలభై ఒక్క రోజులు ఒక సిస్టమ్కి అలవాటు అవుతావు కదా నువ్వు. అదే నేను చెప్పేది బాధ. నలభై ఒక్క రోజులు ఒక దీక్షలో ఉంటావు, పోయిన వచ్చిన వెంటనే మళ్ళీ అన్నీ స్టార్ట్ చేస్తారు, అవి కరెక్ట్ కాదు అంటున్నా. తర్వాత తెలుసుకోండి, మీ తత్వం తెలుసుకోండి, నేను ఎవరు తెలుసుకోండి. ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు మేము పంక్తి భోజనం స్వామికే స్వామికే, ఏ స్వామి తింటున్నాడు? స్వామికే స్వామికే అంటున్నావు. మరి స్వామి లోపల ఉన్నప్పుడు మళ్ళా స్వామి తప్పెట్లా చేస్తాడు? ఇప్పుడు స్వామి అన్నాడు, అప్పుడు స్వామి కాలేకుండా పోతాడా? ఇప్పుడున్న స్వామి కదా అప్పుడు కూడా ఉంటాడు. మాల తీసిన తర్వాత కూడా నేను స్వామినే కదా. అలాగే ఎందుకు ఉండకూడదు? అలా ఉండాలనే ఇవన్నీ పెట్టిండేది. మనిషి అలా మార్పు చెందాలి, మనిషిలో మార్పు తీసుకురావడం కోసమే ఈ నియమాల మాల వేశారు. కంపల్సరీ మాలధారణతో మనుషులు నిజంగా పరివర్తన రావాలి. కాకపోతే ఏంటంటే చాలామంది మాలతో స్టార్టింగ్ రోజే ఇవన్నీ చెప్పాలి. పద్దెనిమిది మెట్లు ఎందుకు, అసలు కర్పూరం ఎందుకు వెలిగిస్తాము, కర్పూరంలో ఉన్న మహత్యం ఏంటివి, ఇవన్నీ వాళ్ళకి చెప్తే కొంచెం ఇంకా భయభక్తులతో మాలధారణ చేస్తారు.
అయితే స్వామి స్వామి మనకి పద్దెనిమిది మెట్లు పడి అంటూ ఉంటారు, అసలు ఇది ఎవరు ఎక్కాలి, దీనికి అర్హులు ఎవరు?
చెప్తాను స్వామి. పద్దెనిమిది పడిమెట్లు చెప్పాను కదా, పద్దెనిమిది పడిమెట్ల విశేషం చెప్పాను కదా ఇందాక. ఆ పద్దెనిమిది మెట్ల తత్వాన్ని తెలుసుకోవడం కోసము హండ్రెడ్ పర్సెంట్ నలభై ఒక్క రోజులు మండల దీక్ష చేసి ఇరుముడి కట్టుకున్న వాళ్ళు మాత్రమే మెట్లను ఎక్కడానికి అర్హులు. అక్కడ మాత్రం ఇరుముడి లేకుండా మెట్లు ఎక్కనివ్వరు. నేను యాభై రోజులు దీక్షలో ఉన్నాను, రెండు సంవత్సరాలు దీక్షలో ఉన్నాను, నేను సంవత్సరం అంతా దీక్షలో ఉన్నానన్నా కానీ నేను ఎక్కనివ్వరు స్వామి. పక్కన స్టెప్స్ ఉంటే అక్కడి నుంచి వెళ్ళాల్సిందే. నెత్తిన ఇరుముడు ఉంటే మాత్రం నేను వెళ్ళనిస్తారు. బట్ ఇక్కడ కర్మ కొద్దీ మనం ఏం చేస్తున్నామంటే చాలామంది స్వాములు ఐదు రోజులు, పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు వేసుకొని పోతున్నారు.
అవును,
అది వాళ్ళ కర్మఫలం, మనం ఏం చేయలేము.
షార్ట్ టర్మ్లో ఫలితం కూడా రాదు కదా
బట్ ఆ రాదు. నలభై ఒక్క రోజులు దీక్ష చేసి ఇరుముడి కట్టుకొని వెళ్ళి ఆ పద్దెనిమిది మెట్లెక్కి ప్రతి సంవత్సరము ఒక్కొక్క దుర్గుణం నిలువ నుంచి తొలగించుకొని విలువ తెలుసుకుంటే మాత్రం ఫలితం ఉంటుంది స్వామి, వంద శాతం ఫలితం ఉంటుంది. పద్దెనిమిది మెట్లు మాత్రం కంపల్సరీ నలభై ఒక్క రోజులు దీక్ష చేసి ఇరుముడు కట్టుకున్న వాళ్ళు మాత్రమే ఎక్కడానికి అర్హులు స్వామి. వితౌట్ ఇరుముడు లేదు.
స్వామి. ఇరుముడి కడుతూ ఉంటారు, అసలు ఆ ఇరుముడి అంటే ఏంటి, అసలు ఇరుముడిని ఎవరు కట్టాలి?
ఇరుముడు ఏం లేదు స్వామి. పూర్వం రోజుల్లో ఏంటంటే ఇక్కడ నుంచి మనము బయలుదేరి వెళ్ళేటప్పటికి మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు కూడా పట్టిన సందర్భాలు ఉండేవి. అప్పట్లో అయ్యప్పకు మనం ఇవ్వడానికి కొన్ని ఒక సంచిలో, ఇంకొక సంచిలో మన దీక్షలో మనం వండుకొని తినడానికని రెండు ముళ్ళు కట్టేవాళ్ళం. అందుకు ఇరుముడి అంటారు, రెండు ముళ్ళు. సో ఆ ఇరుముళ్ళు అనేది ఏంటంటే ఇప్పుడు మనం అక్కడ మనం అంతా ఫ్లైట్లో వచ్చేసాము, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇక్కడ మనము వనయాత్ర చేయట్లేదు.
అవును.
అప్పట్లో నేను కూడా నా ఐదు సంవత్సరాలు వెళ్ళాను స్వామి వనయాత్ర. అంటే పెద్దపాదం, పెద్దపాదం అనేది ఎరుమేలు నుంచి పంబ వరకు అరవై రెండు కిలోమీటర్లు నడవాలి. ఆ అరవై రెండు కిలోమీటర్ల భాగంగా మనం వండుకొని తినేవాళ్ళం. మేము కూడా వండుకొని తిన్నాం. ఇప్పి ఆ రైస్ తీసుకొని దాంట్లో ఉన్న పదార్థాలు తీసుకొని మేము అక్కడ వంట వంట చేసుకొని తినేవాళ్ళం. దానికోసమని అయ్యప్పకు సమర్పించే కోసం ఒక ముడి కొబ్బరికాయ, నెయ్యి కొబ్బరికాయ, అక్కడ గణపతికి కొట్టవలసిన కొబ్బరికాయ, పడికి కొట్టవలసిన కొబ్బరికాయ అన్నీ ఒక సైడ్ పెడతారు. ఇంకొక సైడు మనము యాత్రకు కావాల్సిన పెడతాము. దాన్ని ఇరుముడు అని చెప్పి పవిత్రంగా నలభై ఒక్క రోజులు దీక్ష చేసిన తర్వాత ఇక్కడ గురుస్వామి మినిమం పద్దెనిమిది సంవత్సరాల పైన వేసి ఆజ్ఞాపత్రం తీసుకున్న గురుస్వామి చేత మాత్రమే ఇరుముడి కట్టించుకొని మనం శబరిమలకి వెళ్ళాలి. ఆ ఇరుముడిలో భాగంగానే ఈ ఇరుముడి అనేది ఏంటంటే అది ఒక ముడి అయ్యప్పకు, ఒక ముడి మన యాత్ర కోసమని. కానీ ఇప్పుడు మనమంతా రెండు ముళ్ళు ఆయనకే ఇచ్చేస్తున్నాం. అది
స్వామి అలాగే వనయాత్రలో భాగంగా సెక్యూరిటీ అయితే బాగుంటుంది, కానీ ఈ క్రూర మృగాలు ఏవైతే ఉంటాయి కదా వాటి నుంచి.
లేవు స్వామి. ఇప్పటి వరకు అయ్యప్ప యాత్రలో ఎక్కడ అక్కడ యాక్చువల్గా అది కఠోరమైన ఫారెస్ట్, అది చాలా పెద్ద డీప్ ఫారెస్ట్, అది అన్నీ పులులు సింహాలు తిరిగే ప్లేస్ అది.
అవును. అవును.
కానీ ఇప్పటి వరకు ఏ అయ్యప్ప అయ్యప్పకు ఎలాంటి ఆటంకం కలగలేదు. పైగా అవి రాకుండా అక్కడ టపాసులు కాలుస్తూనే ఉంటారు నిరంతరము. ప్లస్ యాత్రలో భాగంగా ఇంతమంది స్వాములు వెళ్తున్నాం కదా, పులి చాలా సాధుజీవి స్వామి, మనకు తెలియదు. మనకంటే మనిషి కంటే క్రూరుడు ఎవరున్నాడు స్వామి?
అవును.
ఈరోజు పులులే లేవు, లేకుండా చేశాడు మనిషి.
ఆ, అవును.
మరి మనిషి మనిషి మృగమా పులి మృగమా? ఇప్పుడు మనిషి లేకుండా ఇప్పుడు జంతుజాలాన్నంతా నాశనం చేస్తున్నాడు మనిషి. ఈ భూమిలో అతి క్రూరమైన జీవి ఎవరన్నా ఉన్నారంటే ఫస్ట్ మనము. తెలుసుకోలేకపోతే, తెలుసు తెలుసుకుంటే మనం అదే స్వామి, తెలుసుకుంటే జీవన్ముక్తి కోసం నువ్వు ప్రయాణం చేస్తున్నావు.
తన స్వార్థం కోసం అన్నిటినీ నాశనం చేస్తున్నాడు.
చెప్తే కదా, కింద ఏడు లోకాలు దాటొచ్చినాం, ఇది ఎనిమిదో లోకం. భువ భూలోకము, భువర్లోకము, సువర్లోకము, తపోలోకము, జనలోకము, సత్యలోకము వెళ్ళాలి మనము. అంత ప్రయాణం చేయకుండా మనం ఇక్కడ ఆగిపోతున్నాం. ఏం ఆపుతున్నాం? కోరికలు. అది కంటికి కనిపించేదంతా నాకు కావాలనుకుంటున్నాడు. ఎంతెంతో కోట్లు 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 ఎందుకు స్వామి? ఇప్పుడు నీ మనవళ్ళు, వాళ్ళ మనవాళ్ళు, వాళ్ళ మనవళ్ళు కూడా నువ్వే సంపాదిస్తే వాళ్ళు ఏం చేయాలి వచ్చి ఈ లోకంలోకి? వాళ్ళు వద్దా? వాళ్ళు ఊరికి తిని కూర్చుంటారా? వాడు ఏం చేస్తాడు? తిని కూర్చునేవాడు తప్పులు చేస్తాడు, ఉప్పులట్టు చేస్తాడు. వాని లైఫ్ ఏంటో వాడు తెలుసుకుంటే వాడు తప్పులు చేయకుండా ఉప్పులు చేస్తాడు. మరి వాడెవడో తప్పులు చేయడం కోసం ఇప్పుడు నుంచి నువ్వు సంపాదించి పెట్టాలా? అవసరం లేదు కదా. నీ జన్మ నువ్వు చూసుకో, నువ్వు సంపాదించింది ఫస్ట్ నువ్వు ఖర్చు పెట్టుకో, మిగిలితే వాళ్ళకి ఇవ్వు. ఇది నా పాలసీ. నేను చెప్పేది కూడా ఇదే అందరికీ. అంత అత్యధికంగా కోట్లు కోట్లు సంపాదించి ఇక్కడ ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు స్వామి. మీరు ఏమైనా తెచ్చింటే తీసుకెళ్ళండి, మీరు తెచ్చినది లేదు, తీసుకుపోయేది లేదు. ఒంటి మీద ఉన్న బంగారు కూడా పిక్కుంటారు స్వామి జనాలు, మన మీద ఏమి ఉండరు. వర్షం పడితే పాత చెప్పులైనా ఇంట్లోకి వేస్తారు, శవాన్ని వేస్తారా? ఇప్పుడు మాట్లాడుతున్నాడు వీడు ఉంటేనే దీనికి విలువ, వీడు బయటకు పోతే శవం ఎత్తంటారా అంటాడు. అయ్యో గుడి అంతా ప్రక్షాళన చేస్తారు, అపవిత్రం. ఇప్పటి వరకు ఉంటే ఏమి కాలే, బయటికి పోతే అపవిత్రం అవుతుంది. మరి అది మనిషి జీవితం. దీనికి ఇది వ్యర్థం. ఇది తొమ్మిది ద్వారాలున్న ఒక గృహం ఇది. అందులో గృహస్థు నేను మాట్లాడేవాడు. వాడు అందరిలో ఉన్నాడు, ఎవరిలో లేడు చెప్పండి? చెట్లో లేడా?
జీవిలో లేడా, చీమలో లేడా, దోమలో లేడా, ఎక్కడ లేడు, అన్ని చోట్ల ఉన్నాడు. వాడిని ఎతకలేక ఇట్లా గుళ్ళు చుట్టూ తిరుగుతున్నాం. గుళ్ళు అవసరం ప్రాథమికంగా మన మనసు నిలవడం కోసమే, కానీ గుళ్ళో భగవంతుడు లేడు, నీలో ఉన్నాడు. సాటి మనిషి సాయం చేయండి, అబ్బా దేవుళ్ళ వచ్చావంటారు. ఎక్కడ ఉన్నాడు దేవుడు? సాయంలో ఉన్నాడు. <laughs> అది స్వామి శరణం.
స్వామి చివరి ప్రశ్న అయితే, నలభై ఒక్క రోజు నలభై ఒక్క రోజులు దీక్ష చేస్తూ ఉంటారు, కొంతమంది పదకొండు రోజులే దీక్ష చేస్తూ ఉంటారు.
అది తప్పు స్వామి.
మరి రెండింటికి ప్రతిఫలం ఒకటే అంటారా?
లేదు లేదు స్వామి, కాదు స్వామి, కాదు స్వామి. ఏమంటే నలభై ఒక్క రోజులు ఎందుకు పెట్టారంటే దీక్షన, ఏదైనా సరే మండల కాలం చేయమంటారు. మండల కాలం అంటే నలభై రోజుల తర్వాత వచ్చే నలభై ఒక్క రోజుల తర్వాత మనం మాలేసుకు ఈ ఇరుముడు కట్టుకుంటాం. నలభై ఒక్క రోజులు దీక్ష చేస్తే ఏమవుతుందంటే ఆ అలవాట్లు నీకు స్టార్టింగ్ అయిపోతాయి, బాడీ నిన్ను స్వీకరిస్తుంది, నువ్వు చేసే ఫలితం కూడా అలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు నువ్వు నాలుగు రోజులు చేసేదానికి నలభై రోజులు చాలా తేడా ఉంటుంది కదా. నువ్వు నలభై రోజులు కఠిన ఉపవా ఒంటి పూటతో భోజనం చేయడము, కింద భూసేనం చేయడము, ఉత్తకాలతో నడవడము, తర్వాత అర్లీ మార్నింగ్ లేయడము, చన్నీటితో స్నానం చేయడము, దీనివల్ల నీ శరీరం ప్రక్షాళన అవుతుంది, తద్వారా నీ మనసు ప్రక్షాళన అవుతుంది. నీ మనసు ప్రక్షాళన ఏంటంటే భగవంతుని వైపు నడుస్తున్నావు అని. భగవంతుని చేరుకోవాలంటే ఇవన్నీ ఉంటాయి. అంతేగాని నేను పది రోజులు వేస్తా పదకొండు రోజులు వేస్తా మాల అనేది కరెక్ట్ కాదు స్వామి. నలభై ఒక్క రోజులు ఖచ్చితంగా అందరూ మాల వేయండి తప్పకుండా.
చాలా మంచి విశేషాలు అయితే తెలియజేశారు.
స్వామి శరణం.
స్వతహాగా నాకు కూడా మా నాన్నగారు ఇప్పటికీ నాలుగైదు సార్లు వేశారు. ఆయన కొండ మీద నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత నేను పుట్టాను కాబట్టి తిథులు నక్షత్రాలు ఏమీ చూడలేదు, మణికంఠ అని డైరెక్ట్గా నా పేరు పెట్టేశారు.
మణికంఠాన్ని పెట్టుకున్నారు. నేను కూడా నా కొడుకు అదే పెట్టాను స్వామి. నా కొడుకు మణికంఠాన్ని పెట్టుకున్నాను. తిథులు నక్షత్రాలు ఏం చూడలేదు, ఏం అక్కర్లేదు. అయ్యప్ప తత్వాన్ని వంట పట్టించుకోండి. సకల జీవరాశులకి ముక్తిని ప్రసాదించే ప్రదాత ఆయన, భూతనాథుడు, సర్వభూత దయాపరుడు, అంతే. ఇంతకంటే మించి ఏం చెప్పలేము. మాల దీక్షను ఖచ్చితంగా నియమాలు పాటించండి, అందరూ ఆరోగ్యవంతులుగా అండి. తద్వారా మీరు ఈ మానవ జన్మ నుంచి విముక్తి పొంది పైన ఉన్న ఊర్ధ్వలోకాలు భగవంతుని చేరుకోవాలని మనసారా కోరుకుంటున్నాను.
ఇవాళ మీరు ఇవాళ మీరు యాత్ర చేయబోతున్నారు, మొత్తానికి యాత్ర విజయవంతంగా జరగాలని, అయ్యే అలాగే అయ్యప్ప స్వామి కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను స్వామి.
ధన్యవాదం. తప్పకుండా స్వామి, తప్పకుండా స్వామి.
ధన్యవాదాలు స్వామి.
స్వామి శరణం.